అమెరికాలో President Trump, Tesla chief Elon మస్క్తో పాటుగా న్యూయార్క్ మేయర్ అభ్యర్థి జోహ్రాన్ మామ్దానీపై తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఇద్దరి పౌరసత్వం రద్దు చేసి దేశం నుంచి పంపించేస్తానని హెచ్చరిస్తున్నారు. ఇక మామ్దాని విషయానికి వస్తే తనకు న్యూయార్క్లో డీసీఈ డిపోర్టేషన్ ఆపరేషన్ సహకరించకపోతే అరెస్ట్ చేస్తానని హెచ్చరించారు. మరి ట్రంప్ ఈ ఇద్దరి పౌరసత్వం రద్దు చేస్తామని చిందులు వేయడానికి కారణమేంటి? ప్రత్యేక కథనంలో మరింత సమాచారం చూద్దాం.
నిన్నటి మిత్రుడు నేడు శత్రువయ్యాడు. నిన్నటి వరకు అంతటివాడు ఇంతటివాడు, ప్రపంచంలోని అత్యంత తెలివైనవాడు అని పొగిడిన నోళ్లే ఇవాళ తిట్ల దండకం చదువుతున్నాయి. ఈ విషయాలు ఎవరి గురించి ఉద్దేశించి చెబుతున్నామో తేలికగానే ఊహించుకోవచ్చు. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల్లో గెలవడానికి సహకరించాడు ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్. ట్రంప్ గెలవడానికి రెండు వందల యాభై మిలియన్ డాలర్ల విరాళం ఇవ్వడంతో పాటు తన సోషల్ మీడియా ఎక్స్ను ట్రంప్ ప్రచారానికి విచ్చలవిడిగా వినియోగించుకోవడానికి సహకరించాడు. తీరా ఎన్నికల్లో గెలిచిన ట్రంప్ మస్క్ రుణాన్ని ఉంచుకోలేదు. ప్రభుత్వంలో కీలక పదవి ఇచ్చాడు. అమెరికా ప్రభుత్వంలో బిలియన్ల కొద్దీ డాలర్లు వృధా అవుతోంది. ఎక్కడెక్కడ వృధా అవుతుందో చూసి దానికి అడ్డుకట్ట వేయాలనేది ట్రంప్తో మస్క్ కలిసి నిర్ణయించారు. ఇక మస్క్ కూడా సీరియస్గా దిగి ఎక్కడా వృధా ఖర్చులు ఉన్నాయో వాటిని నివారించడానికి గట్టి చర్యలు తీసుకున్నాడు. ఇండియాలో మాదిరిగా అమెరికాలో కూడా కొన్ని ప్రభుత్వ డిపార్ట్మెంట్లలో పని లేకపోయినా కూర్చోబెట్టి జీతాలు ఇవ్వాల్సి వస్తోంది. ఆ డిపార్ట్మెంట్లను మూయించాడు ట్రంప్. దీంతో వేలాది మంది ఉద్యోగాలు కోల్పోవాల్సి వచ్చింది. ప్రభుత్వానికి డబ్బు మిగిలింది, కానీ ఉద్యోగుల్లో మస్క్ విలనయ్యాడు. ప్రభుత్వానికి బిలియన్ల కొద్దీ డాలర్లు ఆదా చేయించాడు. ప్రభుత్వంలో చేరినందుకు మస్క్ వ్యాపారాలు ఘోరంగా దెబ్బతిన్నాయి. ఇక రాజకీయాలు వద్దు, తన వ్యాపారం తాను చూసుకుంటానని మస్కో ప్రకటన అయితే చేశాడు. మరి ట్రంప్కు మస్క్పై ఎందుకు ఆగ్రహం తెప్పించింది అంటే, అమెరికా బడ్జెట్ విషయానికొస్తే ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు పొడసూపాయి. ట్రంప్ ప్రభుత్వం నడవడానికి వచ్చే నాలుగు సంవత్సరాల కాలానికి రెండు ట్రిలియన్ డాలర్లు, ఇండియన్ కరెన్సీ ప్రకారం నూట డెబ్బై లక్షల కోట్లు అప్పులు చేయాలని ప్రతిపాదించడం మస్క్కు నచ్చలేదు. తనను ప్రభుత్వ వ్యయాన్ని తగ్గించమని పురమాయించారు. తాను ఎంతో కష్టపడి బిలియన్ల కొద్దీ డాలర్లు ఆదా చేసి ఉద్యోగులతో తిట్లు తిని ఒక దారికి తెస్తే మళ్లీ ట్రిలియన్ల కొద్దీ డాలర్లు అప్పు తీసుకోవడం ఏంటని నిర్మోహమాటంగా ట్రంప్ను నిలదీశాడు. తన సోషల్ మీడియాలో ఈ బిల్లును వ్యతిరేకించాలని పిలుపునిచ్చాడు మస్క్. అక్కడి నుంచి ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే స్థాయికొచ్చాయి పరిస్థితులు. ట్రంప్ ఆగ్రహంతో మస్క్ కంపెనీకి ఇచ్చే రాయితీలను ఎత్తివేయాలని ఆదేశాలు జారీ చేశారు. అలాగే మస్క్కు కంపెనీకి బిలియన్ల కొద్దీ డాలర్ల కాంట్రాక్టులను నిలిపివేయాలని నిర్ణయించారు. ఇవన్నీ సహజంగానే మస్క్ కూడా ఆగ్రహం తెప్పించాయి. ఇక లాభం లేదనుకుని ఇటీవలే ఆయన కూడా ఓ రాజకీయ పార్టీ పెట్టాలనే ఆలోచన చేశాడు. త్వరలోనే తాను ఒక రాజకీయ పార్టీ పెడుతున్నట్టు ప్రకటన ఇవ్వడంతో ట్రంప్ మరింత ఆగ్రహంతో రెచ్చిపోయాడు. ఇక లాభం లేదనుకుని మస్క్ను దేశం నుంచి దక్షిణాఫ్రికాకు పంపించేస్తే సరిపోతుందని ఆలోచిస్తున్నాడన్న టాక్ ప్రస్తుతం అమెరికా మీడియాలో విస్తృతంగా ప్రచారమవుతోంది. ఇక న్యూయార్క్ నగరం డెమోక్రాటిక్ మేయరల్ అభ్యర్థి జోహ్రాన్ మామ్దానీ పౌరసత్వాన్ని రద్దు చేసి ఆయనను అమెరికా నుంచి తరలించాలని ఆలోచిస్తున్నట్లు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు తీవ్రంగా ఆలోచిస్తున్నారు. అలాగే ట్రంప్ మాజీ మిత్రుడు ఎలన్ మస్క్ను కూడా ఆయన పౌరసత్వాన్ని రద్దు చేసి ఆయన మాతృదేశం దక్షిణాఫ్రికాకు పంపించాలనే ఆలోచనలో ఉన్నారు. మరి వీరిద్దరి పౌరసత్వాన్ని రద్దు చేసే అధికారం ట్రంప్ ప్రభుత్వానికి ఉందా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇక మామ్దానీ, మస్కులు అమెరికాకు వలస వచ్చిన వారే. ముప్పై మూడేళ్ల మామ్దానీ విషయానికి వస్తే ఇండియాలో ప్రముఖ సినీ దర్శకురాలు మీరా నాయర్ కుమారుడు. ఆమె ఉగాండా రాజధాని కంపాలాలో ఓ ముస్లిం వ్యక్తిని పెళ్లి చేసుకుంది. అటు నుంచి వారు న్యూయార్క్కు వలస రావడం జరిగింది. ఇక మామ్దానీ విషయానికొస్తే ఏడు సంవత్సరాల వయసప్పుడు అతను తల్లిదండ్రులతో కలిసి అమెరికా వచ్చాడు. రెండు వేల పద్దెనిమిదిలో ఆయనకు అమెరికా పౌరసత్వం లభించింది. ఎలన్ మస్క్ విషయానికే వస్తే అతను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దక్షిణాఫ్రికాలోని ప్రిటోరియాలో జన్మించాడు. తల్లి కెనడియన్, తండ్రి దక్షిణాఫ్రికాకు చెందిన పదిహేడేళ్ల వయసులో మస్క్ కెనడాకు వచ్చారు. అతనికి కెనడా పౌరసత్వం ఉంది. అటు తర్వాత మస్క్ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఉన్నత చదువుకు అమెరికాలోని పెన్సిల్వేనియాకు వచ్చారు. అతనికి రెండు వేల రెండులో అమెరికా పౌరసత్వం లభించిందని రెండు వేల ఇరవై మూడులో జర్నలిస్ట్ వాల్టర్ ఇసాస్కర్ మస్క్ జీవిత చరిత్ర గురించి రాసిన పుస్తకంలో వివరించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో వాషింగ్టన్ పోస్టులో మస్క్ గురించి వార్త ప్రచురించింది. మస్క్ ఎలాంటి అధికార ధృవీకరణ పత్రం లేకుండా తన కెరియర్ ప్రారంభించాడు అని దీన్ని మస్క్ అదే రోజు ఖండించారు. తన J one visa H one B కింద బదిలీ చేసుకున్నానని తన ఎక్స్ సోషల్ మీడియాలో పోస్టులో వివరించాడు. ఇక జే వన్ వీసా విషయానికే వస్తే విదేశీ విద్యార్థులకు తాత్కాలికంగా చదువుకోవడానికి ఇస్తారు. మన ఇండియా నుంచి వెళ్లేవారు చాలామంది హెచ్ వన్ బి వీసాపై వెళ్లి పనిచేస్తూ ఉంటారు. ఇక విదేశాల నుంచి వచ్చిన పిల్లలైతే పద్దెనిమిదేళ్లు దాటి ఉండాలి. అలాగే వరుసగా ఐదు సంవత్సరాల పాటు అమెరికాలో నివసిస్తేనే గ్రీన్ కార్డ్ లభిస్తుంది. ఒకవేళ అమెరికా పౌరుణ్ణి పెళ్లి చేసుకుంటే మూడేళ్ల తర్వాత మాత్రమే గ్రీన్ కార్డ్ అర్హులు అవుతారు. మామ్దానీ గురించి టెన్నెస్సీకి చెందిన రిపబ్లికన్ పార్టీ నాయకుడు యాండీ ఓగ్లేస్ గత నెల ఇరవై ఆరున అటార్నీ జనరల్ పామ్ బోండీకో లేఖ రాస్తూ Zohran Little Mohammed Mamdani anti Semitic socialist communist New York నగరాన్ని నాశనం చేయడానికే వచ్చాడు, వెంటనే అతని పౌరసత్వాన్ని రద్దు చేసి దేశం నుంచి పంపించేయాలని లేఖలో అటార్నీ కోరాడు. ఆయన పౌరసత్వం ఎలా దక్కించుకున్నాడో కూడా విచారణ జరిపించాలన్నాడు. ఆయన టెర్రరిజాన్ని మద్దతు తెలుపుతూ అమెరికాలో విధ్వంసం సృష్టించాలనే దురుద్దేశంతో పౌరసత్వం దక్కించుకున్నాడో విచారణ జరపాలని ఆయన అటార్నీ బోండీని కోరారు. న్యూయార్క్ పోస్టులో ఒక ఆర్టికల్లో మామ్దానీ టెర్రరిస్టులకు సంఘీభావం ప్రకటించినట్లు ఓ వార్తను ప్రచురించింది. దాన్ని కూడా యాండీ ఓగ్లెస్ ప్రస్తావించారు. అలాగే హోలీ ల్యాండ్ ఫౌండేషన్ అనే సంస్థను అమెరికా ప్రభుత్వం టెర్రరిస్టు ఆర్గనైజేషన్గా ముద్రవేసింది. ప్రస్తుతం హమాస్ టెర్రరిస్టులకు మామ్దానీ బహిరంగంగా మద్దతు తెలుపుతున్నారని, ఇలాంటి వారి వల్ల అమెరికా ప్రమాదం పొంచి ఉందన్నారు. అలాగే దేశంలో అక్రమంగా నివసించే వారిని తరలించడానికి immigration and customs enforcement I C E ఏజెంట్లు ప్రయత్నిస్తే వారి విధులకు అడ్డు తగిలారని అక్రమ వలసదారులకు మద్దతు ప్రకటించారు. ఐసీఏ ఏజెంట్ల విధులకు అడ్డు తగిలారని ముందుగా మామ్దానిని అరెస్ట్ చేయాలన్నారు రిపబ్లికన్ పార్టీ నాయకుడు. తన పార్టీకి చెందిన నాయకుడి వాదనతో ట్రంప్ ఏకీభవించాడు. మన దేశానికి కమ్యూనిస్టు అవసరం లేదు, మామ్దానీ దేశంలో అక్రమంగా నివసిస్తున్నాడని ట్రంప్ ఆరోపించారు. అతని చరిత్ర పూర్తిగా బయటకు లాగుతున్నారు. న్యూయార్క్ మేయర్ అభ్యర్థి ఎరిక్ ఆడమ్స్, ఆయన కూడా డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి. ఆయనకే తన మద్దతన్నారు ప్రెసిడెంట్ ట్రంప్. ఇక ట్రంప్ ఆరోపణలకు మామ్దానీ కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. అమెరికా ప్రెసిడెంట్ తనను బెదిరిస్తున్నాడు, తన పౌరసత్వాన్ని రద్దు చేస్తానంటున్నాడు, డిటెన్షన్ క్యాంపులో ఉంచి దేశం నుంచి పంపించేస్తానంటున్నాడు. దీనికి కారణం తాను అమెరికా చట్టాలను ఉల్లంఘించడం కాదు, ఐసీఈ న్యూయార్క్ నగరంలో ప్రజలను భయభ్రాంతులకు గురి చేసినందుకే అని ఓ ప్రకటనలో పేర్కొన్నారు. రిపబ్లికన్ పార్టీ న్యూయార్క్లోని లక్షలాది మంది పౌరుల హెల్త్ కేర్ సదుపాయాలను రద్దు చేసింది. పార్టీకి డొనేషన్లిచ్చిన బిలియనీర్లకు కొమ్ము కాస్తోంది. వర్కింగ్ క్లాస్ కుటుంబాలను గాలికి వదిలేశారని ఆరోపించారు. ప్రజల దృష్టిని మళ్లించడానికి తనపై ఆరోపణలు చేస్తున్నారని, దీనికి సరైన సమాధానం నవంబర్లో జరిగే ఎన్నికల్లో తేలిపోతుందని గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు మామ్దాని. ఇక మస్క్ విషయానికొస్తే ట్రంప్ గొప్పగా చెప్పుకుంటున్న బిగ్ బ్యూటిఫుల్ బిల్లు ఇద్దరి మధ్య చిచ్చు పెట్టింది. ఈ బిల్లును మస్క్ ఆన్లైన్లో తీవ్రంగా వ్యతిరేకించారు. అయితే బిల్లు స్వల్ప మెజారిటీతో మంగళవారం ఆమోదముద్ర పడింది. ఇక మస్క్ మాత్రం బిల్లు ఆమోదం లభిస్తే తాను కూడా కొత్తగా రాజకీయ పార్టీ పెడతానని హెచ్చరించాడు. ట్రంప్ సెప్టెంబర్ ముప్పై నుంచి టెస్లా కారు కొనుగోలు చేసేవారికి ప్రభుత్వం ఇచ్చే ఏడు వేల ఐదు వందల డాలర్ల సబ్సిడీ నిలిపివేస్తానన్నారు. దీనిపై ట్రంప్ స్పందిస్తూ ఇక రాకెట్ లాంచింగ్లు, శాటిలైట్స్, ఎలక్ట్రిక్ కార్ల ఉత్పత్తి ఉండదు, అమెరికా పెద్ద మొత్తంలో డబ్బు ఆదా చేసుకుంటుందన్నారు. మంగళవారం నాడు మీడియా ట్రంప్ను మస్క్ను దేశం నుంచి పంపించేస్తారా అని ప్రశ్నిస్తే చూద్దాం అన్నారు. అయితే అమెరికాలో పౌరసత్వం రద్దు చేయాలంటే ఏదైనా నేరాలు చేసినా, టెర్రరిజం లేదా వార్ క్రైమ్స్, మానవ హక్కుల ఉల్లంఘన, సెక్స్ క్రైమ్స్ లేదా మోసపూరితంగా పౌరసత్వం దక్కించుకోవడం లాంటి కేసుల్లో ఇరుక్కుంటే మాత్రమే జరుగుతాయి. ఇటీవల చైల్డ్ సెక్స్ అబ్యూజ్ కేసుల్లో బ్రిటన్, జర్మనీకి చెందిన వారి పౌరసత్వాలు రద్దు చేశారు. ఇక మస్క్ లేదా మామ్దానీల పౌరసత్వం రద్దు చేస్తే అది మూర్ఖత్వమే అవుతుంది. అది రాజకీయ కక్ష సాధింపు చర్యగా మాత్రమే ప్రజలు భావిస్తారు. మరి ట్రంప్ను వ్యతిరేకించే వారి పౌరసత్వాలు రద్దు చేస్తూ పోతే దేశంలో స్మార్ట్ గైస్ మిగలరేమో. మరి ట్రంప్ ఆ దిశగా ఆలోచించుకుంటే అమెరికాకే మంచిది. Let's hope for it అని వేచి చూద్దాం.